అబ్రాము గారు ఇస్సాకుని సమర్పించినప్పుడు కాళ్ళు చేతులు కట్టి బలిపీఠం పెట్టాల్సి వచ్చినప్పుడు, కొడుకా నన్ను అపార్థం చేసుకోకు, నేను మంచి తండ్రిని రా, యాక్చువల్గా నీకోసం ప్రాణం ఇవ్వాలని కూడా ఉంది నాకు, కానీ దేవుడు అడిగాను మరి ఏం చేయమంటావు, will you accept, is it okay, shall I go ahead అన్నాడా? కాళ్ళు చేతులు కట్టాడు, పడేసాడు, వేసి రక్తం ఇచ్చి. తల్లిదండ్రులు వింటున్నారు ఈ మాట? పిల్లలు కదండి వారి ఇష్టం అండి, మరి తమరేంటి? పేయింగ్ గెస్ట్లో వంట చేసి పెట్టి, రూమ్స్లో వంట చేసి పెట్టే రకమమ్మా నువ్వు, నీకేం కమాండ్ ఉండదు లైఫ్లో, నిర్ణయం ఉండదా? పిల్లలు కదండి, కొంతకాలం పిల్లలు కదండి తెలియదండి, కొంతకాలం పిల్లలు కదండి వాళ్ళు ఇష్టం అండి, పిల్లలు కదండి పెద్దలు అయిపోయారు కదండి. నువ్వు ఎప్పుడు పని చేసావు అసలు? ఇద్దరులో వాళ్ళు కూరగాయలు తెచ్చారు, వాళ్ళు పెట్టారు, అంతకన్నా పెద్ద పోస్ట్ ఏం లేదు మీది. ఫీల్ అయిపోకండి, మరి సీరియస్గా పనిచేయండి. అది పేరెంటింగ్ అంటే ఏంటి, అంత ఆషామాషి విషయం ఏంటండి? ఒక లైఫ్ను రూపుదిద్దే గురుతర బాధ్యత దేవుడు మీకు ఇచ్చాడు. అది అసలు ఒక రేంజ్ తగ్గకుండా మెయింటైన్ చేయాలి మీరు దాన్ని. పొద్దుగూకుల చితకబాధ ఏమని చెప్పట్లా, మీ తెలివి మీకు ఉండాలా, మీ ఉపాయం మీకు ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నేను మీకు చేస్తున్న మనం ఏంటంటే తడవు చేయకండి అనండి. చాలా సీరియస్గా ఉండాలి, చాలా అగ్రెసివ్గా ఉండాలి, చాలా ఇన్స్టెంట్గా నీ వ్యవహారం తేల్చేస్తుండాలి. తిరుగుబాటుగా చూద్దాం చేద్దాం అనే బాపుతో ఉండకూడదు. తడవు చేయొద్దు. దేవునికి స్తోత్రం. సందర్భం వచ్చింది కనుక నువ్వు తడవు చేయకుండా విషయాలు ఒకటి రెండు ఉన్నాయి, గబగబా చెప్పేస్తాను, వాటిని మనసులో పెట్టుకుని ఇంటి వెళ్ళుకోండి, మంచిగా నమ్మకంగా పాటించండి. నీవు దేవుని సన్నిధిలో ఏదైనా మొక్కుబడి చేసుకుంటే తడవు చేయొద్దు. ఆ మొక్కుబడిన లిస్టులో ఆఖరిదే డబ్బు. అదే పెద్ద బేభత్సం అనుకోకండి. నీ తీర్మానం ఏంటి, నీ సమర్పణ ఏంటి, నీ హృదయం ఏంటి, నీ మందిర సేవ విషయంలో, ప్రభు యొక్క మహిమగల సేవ విషయంలో, బిడ్డల్ని సేవకు సమర్పించే విషయంలో, వ్యక్తిగత జీవితం విషయంలో, ప్రార్థనా జీవితం విషయంలో, లైఫ్ స్టైల్ విషయంలో ఏదైనా దేవుని దగ్గర మొక్కుబడి చేసుకుంటే నువ్వు దాని విషయంలో సీరియస్గా ఉండాలి, తడవు చేయకూడదు. ఇక రెండో మాట, ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం పదహారో వచనం.
అతడు తడవు చేసెను. అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట నుంచిరి.
ఎవరి బాబు గబుకుని ఎక్కడ అందులోంచి ఎవరండి ఆయన? తీసుకున్నదే పనికిమాలిన నిర్ణయం, సెటిల్ అయిందే చండాలపూర్లో. మళ్ళీ దుర్మార్గుల కామ వికార చేష్టలు చూస్తూ నీతిగల తన మనసు నొప్పించుకు బతికిందో పెద్ద వీరగాథ.
ఆ ఊరు కానీ, ఆ పడికట్టు కానీ, ఆ పద్ధతులు కానీ, అక్కడ పాపాలు కానీ చాలా అసహ్యం అంట మనోడికి. ఛీ బాబోయ్, ఏం మనుషులు రా బాబు బాబోయ్. అలా నీతి గల మనసును నొప్పించుకుంటూనే ఉంటాడంట, కానీ ఆ ఊరు వదలడంట. ఎందుకంటే లోతుకు ఆ ఊర్లో చాలా కోట్ల రూపాయల కొద్ది ఆస్తులు ఉన్నాయి, అంతేం లేదు. ఇష్టం లేకున్నాను కొనసాగించవలసింది నా ప్రాంతంలో భూములను దేవుడు అతనికి అప్పగించాడు. ఏమీ లేదండి, ఆ ఊరు గవనికాడు కూర్చొని నాలుగేళ్ళకి తీర్పులు చెప్తుంటాడంట. అంతటి దానికి వెళ్తలేదు అక్కడి నుంచి. మీరు కొంచెం తెలివైన వాళ్ళు, మీరు బాగా మాడతారండి, కొంచెం మాకు తగులు చెప్పండి, పంచాయతీలు చెప్పండి, మీరే పెద్ద మనిషి అని అన్నారంట ఆ ఊర్లో. సాయంత్రం వాడు కుర్చీ ఆడు వేసుకొచ్చి కూర్చుంటాడు, ఎవరిని వస్తే తగ్గు చెప్తాడు. అంతటి దానికి అక్కడ నీచత్వాన్ని, పాపాన్ని, శాపాన్ని, దరిద్రాన్ని అంతా భరించేస్తాడు. అవసరమా నీకు? పోనీ ఏం కనపడలేదా నీకు ఎఫెక్ట్? ఆ ఊర్లోకి వెళ్ళిన కొత్తలోనే ఏ దేశపు రాజుగారు నమ్ముకున్నాడు పంచన చేరావో శత్రువులు వచ్చి దండెత్తి ఆ రాజుగారిని, ఆ రాణి గారిని, ఆ రాజ కుటుంబాన్ని పద్దాక అక్కడ తిరుగుతున్నందుకు ఈయన వేసుకెళ్ళిపోయారు. ఎవడో రాజుకు బాగా క్లోజ్లో ఉన్నాడు, ఇటు కూడా వేసుకెళ్ళిపోతామని తీసుకెళ్ళి అవతల పారేశారు. దేవుని మహాకృప అబ్రాం గారు రావటం, వాళ్ళందరినీ చితగొట్టి మనోని బయట తీయడం. లేకపోతే మనోడి పరిస్థితి ఏంటి? ఎప్పుడో ఏ పేసి మనోని నంచుకొని తినేద్దరు. ఆ దెబ్బ తగిలినప్పుడు వెనక్కి వచ్చేలా వద్దా మనిషి? భార్య బిడ్డలు ఎత్తుకెళ్ళిపోతే ఎవరికైనా అంతకన్నా సిగ్గేంటండి? ఇంకా ఊరు నాయనో క్షేమస్థలం కదా, వద్దు మనకి. At the risk of your own family. నేను బుద్ధి పని చేయాలి కదా నీకు. ఇంకా అక్కడే ఉన్నాడు. సరే, దేవుడే స్వయంగా దిగి వచ్చి నాన్న ఈ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతుంది, యెహోవా అగ్ని చేత ఈ పట్టణమును తగలబెట్టబోతున్నాడు, ఇది శపితమైన నాశనం కాబోతున్న ఉగ్రత పాలైపోతున్నటువంటి ప్రాంతం, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, దేవుని ఉగ్రత రాబోతుందని చెప్తే ఇంకా తడవ చేస్తున్నాడంటే ఏ రకమైన మనిషి అంటే తనకు అస్సలు ఇష్టపడని, సరిపడని భయంకర నీచమైన పాపములు జరుగుతుంటే కూడా అక్కడే ఉన్నాడు. ఈ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో, దేవుని ఉగ్రత ప్రాంతం మీదకి రాబోతుంది, వద్దో పారిపో అని చెప్పాక కూడా అక్కడ రాసిన మాట, దేవుడు అతని ఎందుకు కనికరపడుట వలన, చిరాకు వచ్చుంటే చంపేద్దరు అక్కడ, కనికరపడుట వలన చేయి పట్టుకొని బరవరు ఇడిచికెళ్ళి బయట పెట్టి ఎవడరా ఎల్రా చచ్చిపోతావు అని పంపించారంట. నేను అంటున్నాను, ఒక ప్రాంతం, ఒక ఏరియా, ఒక సహవాసం, ఒక ఒక విధానం అది నీ ఆత్మీయ జీవితానికి తగినది కాదు అయితే నువ్వు అంతసేపు లెక్కలేయకూడదు. ముందు వచ్చే అర్జెంటుగా బయటికి.
అర్థమైంది నేను చెప్పింది? అంటే స్కూల్కి దగ్గర, నేను బ్యాంకుకి దగ్గర, బస్ స్టాండ్కి బాగుందని, ఓరి నాయన చుట్టుపక్కల బతుకు బస్ స్టాండ్ అయిపోయేలా ఉంది, నువ్వు వచ్చే అక్కడ నుంచి నీ కంపెనీ తేడా అక్కడ బాగోలేదు పరిస్థితి. సొదొమలో దేవుని ఆశీర్వాదం ఉండదు. వస్తే గిస్తే దేవుని ఉగ్రత వస్తుంది. అపవిత్రమైన సహవాసాల్లో, ప్రమాదకరమైన సహవాసాల్లో మనం ఉండకూడదు. పరిశుద్ధుల మధ్యలో ఉండాలి, ప్రార్థించే వారి మధ్యలో ఉండాలి. మీకు మాట చెప్పనా? ఐగుప్తులోంచి బయటికి దేవుడు తీసుకెళ్తాడనే వాగ్దానాన్ని నమ్మినటువంటి ప్రజలు, ముఖ్యంగా యోసేపు చనిపోయేటప్పుడు అన్నదమ్ములందరినీ పిలిచి, నిశ్చయముగా యెహోవా మిమ్మల్ని దర్శింపవచ్చును, మిమ్మల్ని వెళ్ళిపోయేటప్పుడు నా ఎముకలు పట్టుకెళ్ళిపోండి. ఏం చేసుకుంటారు ఎముకలు అంటే? పరిశుద్ధులు ఎట్లా కోరుకున్నారంటే, ఈ అపవిత్రమైన స్థలం ఉన్న ఎముకలు కూడా ఉండకూడదు అనుకున్నారు. ఆ ఎముకలు ఏ ఊర్లుంటే ఏమైంది? పునరుద్ధాన బోరమోతే ఎక్కడి నుంచి లెక్కటమేగా. నా ఎముకలు కూడా బెత్లెహేము దగ్గర ఉండాలి కానీ ఇక్కడ ఉండకూడదు అనుకున్నాడు యోసేపు. మనం దుష్టుల ఆలోచన, అపహాసకుల చోట్ల, పాపుల మార్గంలో, దుష్ట సాంగత్యంలో, సొదొమలో అక్కడ బతికేటివి ఏంటి అసలు? ఈ సహవాసాలు మనకు సరిపడో, ఈ లింకులు మనకు సెట్ అవ్వో, ఇది మన ఆత్మీయ జీవితానికి కరెక్ట్ కాదు, ఇక్కడ మనం సెటిల్ అయిపోకూడదు. మనం లేవీలు పాలెం సపరేట్గా ఉంటుంది, ఇశ్రాయేలు గుడారాలు వేరుగా ఉంటాయి, మనం ఆ సమర్పణలో బ్రతకాలి. ఆలోచన రావాలి కదా, నీకు రాలేదు. దేవుడే దిగొచ్చి చెప్పాడుగా ఇంటికి వచ్చి. ఇంకా తడవు చేస్తున్నారు. ఒక్క మాట చెప్తున్నాను, దేవుని ఉగ్రత దిగువచ్చే, శాపం దిగువచ్చే ప్రమాదకరమైన పరిస్థితులు ఉండే చోటును వదిలిపెట్టి క్షేమ స్థలానికి, దేవుడు కాపాడే స్థలానికి, యెహోవా పర్వతం మీదకి పారిపోవడానికి నీవు తడవు చేయకూడదు. ఉగ్రతను తప్పించుకోవడానికి, తీర్పును తప్పించుకోవడానికి, క్షేమ స్థలానికి చేరడానికి, యెహోవా పర్వతానికి ఎక్కడానికి నువ్వు తడవు చేయకూడదు. వెళ్ళిపోవాలి అర్జెంటుగా. చాలా మందికి రక్షణ అంటే చాలా ఇష్టం, బాప్తిస్మాన్ని వాయిదా వేస్తారు. ఆ మాట కూడా చెప్దాం. పాపాన్ని తప్పించుకోవటానికి, తీర్పును తప్పించుకోవటానికి, ఉగ్రతను తప్పించుకోవటానికి నువ్వు ఆలస్యం చేయటం ఏంటి అసలు? మేనమేషాలు లెక్కించవలసిన అంశం అది ఏమన్నా? ఏ ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతుందో, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదో గమనించొద్దాం మనం.
లోతెబారులో ఉన్నాడు మెఫీబోషెతు. రాజు కనికరం మీదకి వచ్చింది, వచ్చే రాజనగరాన్ని బయలుదేరి రావాలి. నయోమి రూతు మోయాబులో ఉన్నారు. దేవుడు బెత్లెహేము దర్శించడం తెలిసి బయలుదేరిపోతే ఇక్కడికి రాబట్టి ఆశీర్వదించబడ్డారు. ఇంకా మంచి చెడ్డ మనకి ఇక్కడికి వచ్చేసాం కదండి. ఇప్పటికే జరిగిన నష్టం చాలు, బయలుదేరి రండి. అక్కడికి వెళ్ళాక ముగ్గురిని కోల్పోయారు, జీవితం నాశనం అయిపోతుంది. దేవుడు ఇక్కడ దర్శించాడు. ఇవాళకైతే రేపైనా దేవుడు బెత్లెహేము దర్శిస్తాడు, కానీ మోయాబుని ఏం దర్శిస్తాడు? నువ్వు రావాలి కదా బయటకు. అందులోంచి ఫలము లేని చోట, కాపుదల లేని చోట, భద్రత లేని చోట, నడిపింపు లేని చోట నువ్వు ఉండకూడదు. నువ్వు ఒక కంచెగల తోటలో ఉండాలి. యెహోవా పర్వతం మీద ఉండాలి, ఉన్నత ఉపదేశంలో ఉండాలి, అపోస్తుల బోధలో ఉండాలి, పరిశుద్ధుల సహవాసంలో ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఉంటే ఎలాగండి? ఆ దేవుడు కాపాడితే ఎక్కడున్నా కాపాడతాడండి. అలాంటప్పుడు మరి వచ్చేమని లోతుకి ఎందుకు చెప్పాలా? రూతమ్మకి ఎందుకు చెప్పాలా? రాజు రథములు గుర్రములు మెఫీబోషెతు కోసం ఎందుకు వెళ్ళాలా? ఇవన్నీ బైబిల్ ఎందుకు రాశారు? పలానా చోటుకు వస్తేనే కాదులండి దేవుడు ఎక్కడైనా కాపాడతాడండి. అలాగంటే నీ ఏలియాని తీసుకెళ్ళి హోరేబు శిఖరం ఎందుకు ఎక్కమని చెప్పాలి? నువ్వు ధూపవేదిక వస్తే అక్కడ కలుసుకుంటానని ఎందుకు అనాలి? దేవుడు కలుసుకునే చోట్లు లేవా? దేవుడు దర్శించే స్థలాలు కాదా? దేవుడు మాట్లాడే ప్రత్యేకత లేవా? దేవుడు దిగిరాని తోటకు, దేవుడు సంచరించిన తోటకి, దేవుడు ప్రత్యక్షము కాని సంఘానికి నువ్వు వెళ్తే ఏంటి ఉపయోగం అసలు? నేను ఎక్కడున్నా నీ ఇష్టమేగా. లోతు బ్యాచ్లో ఉన్నావు నువ్వు, చేపట్టుకు లాక్కొత్తుంటే కూడా అక్కడ ఉన్నాడంట మనిషి. అతడు తడవ చేశాను. శపితమైన స్థలాన్ని నుండి, ప్రమాదకరమైన స్థలము నుండి, దేవుని ఉగ్రత దిగివచ్చే ప్రమాదమున్న స్థలాల నుండి, దేవుని తీర్పు గురయ్యే పరిస్థితుల నుంచి, మరణం ఏలుబడి చేస్తున్న మోయాబు నుండి, శాపం దరిద్రం వెలుబడి చేస్తున్న లోదెబారు నుండి నువ్వు బయటపడటానికి తడవ చేయకూడదు. వెంటనే వెంటనే నీకోసం దిగి వచ్చిన రథం ఎక్కడానికి సిద్ధంగా ఉండాలి. అందులోంచి బయటకు వచ్చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునగా చెబుదాం. హల్లెలూయా. ఇప్పటికైనా చెప్తున్నాను బిడ్డలారా, మీరు లోదెబారులో ఉంటే రాజనగరకు వచ్చేయండి. మీరు సొదొమలో ఉంటే యెహోవా పర్వత పర్వతం మీదకి వచ్చేయండి. మీరు మోయాబులో ఉంటే బెత్లెహేముకి వచ్చేయండి.
ఈ విషయంలో మీరు తడవ చేయకండి. మీ చుట్టూత దేవుని సంరక్షణ ఉండాలి, దేవుని కాపుదల ఉండాలి, ఉపదేశ క్రమం ఉండాలి, ఆత్మ నడిపింపు ఉండాలి, పరిశుద్ధుల ప్రార్థనలు ఉండాలి, ఒక దైవీకమైన సహవాసం ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ నువ్వు జీవితాన్ని కొనసాగించొద్దని నేను ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. హల్లెలూయా. నువ్వు తడవ చేయొద్దు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇది హెచ్చరికగా నువ్వు తీసుకోవాలని కోరుతున్నాను. మరొక మాట కూడా మీ దృష్టికి తెస్తాను. అపోస్తలుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయం పదహారో వచనం చదవండి.
గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి మంచిగా. హల్లెలూయా. గనుక నీవు తడవ చేయటం ఎందుకు? నాకు దేవుని స్వరం వినపడిందండి, దేవుడు దర్శించాడు, నన్ను సేవకు పిలిచాడండి, అన్ని జనులకు అపోస్తులుగా చెప్పాడండి, నేను సేవకు సమర్పించుకున్నాడు. బోల్డ్ మాటలు చెప్తున్నాడు. ఇన్ని మాటలు చెప్తున్నా నీకు బాప్తిసం కాల్చి పదం ముందు బాప్తిసం చేస్తాం. దేవునికి కనపడింది నిజమేనా? స్వరం నిజమేనా? పిలుపు నిజమేనా? ఏర్పాటు నిజమేనా? మార్పు నిజమేనా? మళ్ళీ బాప్తిస్మం ఆలస్యమేంటి పదా. మార్పు వస్తే బాప్తిస్మం ఆలస్యం చేయకూడదు. ఓ దేశపు ఆర్థిక మంత్రికి మారు మనసు వచ్చింది, రోడ్డు పక్కన నీళ్ళు కనపడి ఆపేసి బాప్తిసం పొందాడు. ఓ జైలు అధికారికి మారు మనసు వచ్చింది, అర్ధరాత్రి ఒంటి గంటకి బాప్తిసం పొందాడు. అసలు బాప్తిసం విషయంలో నేను కూడా సిద్ధపడుతున్నానండి, ప్రార్థన చేసుకుంటున్నానండి. నేను అడిగాను, ఎందుకు ప్రార్థన చేస్తున్నానని. దేవుడు మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి? ఏమని మాట్లాడాలి నీతో? నా కుమారుడా బాప్తిసం పొందు అని సపరేట్గా ఎస్ఎంఎస్ రావాలంట. పని మాలి మాట. ఈ వాక్యం యేసుప్రభు మాట కాదేట్రా ఇది? దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడితే ఎక్కదంటే వీడికి సపరేట్గా చెవిలో చెప్పాలంటే వచ్చి. నేను రెండు డైలాగులు కొట్టాను అడిగి. ఒకటే, ఇప్పుడు దాకా తన వాక్యం ద్వారా మాట్లాడితే నువ్వు లోబడలేదు కాబట్టి నీతో మాట్లాడే యేసుప్రభు ఫస్ట్. రెండోది, నీతో పర్సనల్గా మాట్లాడి యేసుప్రభు వచ్చి మాట్లాడింది సీన్ నీకు లేదు, నోరు మూసుకూర్చోను అన్నా. అదేంటన్నా మరి నువ్వు నీతో గట్టిగా ఎమ్మెల్యే గారే మాట్లాడరు, యేసుప్రభు ఎవరి తాతవా అన్నాను. అన్నా అదేటన్నా అన్నాడు. నేను ఒక సాక్ష్యం విన్నాను, అప్పుడు నుంచి చెప్తున్నాను అన్నమాట. గొప్ప దైవజనుడు కుమారుడు సేవ చేయమంటే దేవుడు నాతో మాట్లాడితే చేస్తానంటాడంట. నన్ను సమర్పించావురా, చిన్నప్పటి నుంచి సేవ కొరకు పెంచావురా, నువ్వు చదువుకున్నావు కాబట్టి చదివించావు తప్ప ఈ ఉద్యోగం కాదు. ఎంబీఏ చేశాడు, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు, మేనేజర్ జాబ్ వచ్చింది, ఓ బ్యాంకులో చేస్తున్నాడు, చాలా క్రమశిక్షణగానే పరిశుద్ధంగానే ఉంటున్నాడు. కానీ దేవుడు నన్ను పిలవలేదు కాబట్టి నేను చేయను సేవ. నువ్వు పాస్టర్ గారు కొడుకు కాబట్టి చేసేయాలా, నేను చేయను. నువ్వు చెప్తే నేను చేయాలా, నేను చేయను. దేవుడు నన్ను పిలిస్తే కానీ నేనంటే ఇంటికి వచ్చిన దైవజనులందరికీ అయ్యారు, వాడికి చెప్పండి బాబా, ఇంటలేదు కొంచెం వాడికి చెప్పండి అంటే దైవజనులందరూ నానా మరి సేవ చేయాలంటే అందరికీ కౌంటర్ రిప్లై బీభత్సంగా ఇస్తున్నాడంట.
చివరికి ఇతనికి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. అతడు చాలా చండాలంగా, అడ్డగోలుగా, వెచ్చలవిడిగా బతికేవాడంట, క్లాస్మేట్. వాడు మార్పు చెంది ప్రభు సేవకుడు అయిపోయాడు. వాడు రెంచుకొచ్చాక చూసారే నువ్వేంటా అంటే నేను ఇప్పుడు సేవలో ఉన్నాను అన్నాడు. ఆ నువ్వు సేవ అంటే సాక్ష్యం అంతా చెప్పాడంట. వావ్, చాలా సంతోషం, అద్భుతం. మరి నీ సంగతి ఏంట్రా అంటే నేను మేనేజర్. అవునా అన్నాడంట. అంటే పాస్టర్ గారి కొడుకు అయితే చేసేయాలేంటి, మా నాన్న చెప్తే కదా చెయ్య చెప్పాడు కాబట్టి చెయ్యాలా, దేవుడు నాతో మాట్లాడితే చెయ్యొస్తాను, ఎవరు పడతాడు చెప్తే చేయను అన్నాడంట. ఆయన లేచి నిలబడి, దేవుడు నీతో మాట్లాడేంత బతుకు నీకు ఉందట్రా, నీ మొఖానికి అర్థం చూసుకోవా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు వాడు. అంత మాట ఆడు అని ఫ్రెండ్ కాబట్టి ఇసిరేసే డైలాగ్, మనమైతే చెప్తే చెప్పలేం కదా. వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని కూర్చొని, దేవుని మాట్ నాతో మాట్లాడిన సీన్ నాకు లేదు. నిజమే, ఆయన అంత పెద్ద నాతేం నిజమే. ఇలాగా మనోడు ఫీల్ అవుతా ఫీల్ అవుతా ఏడుపు వచ్చిందట. యథార్థంగా జరిగింది, గొప్ప దైవజనుడు. ఇంక అలాగే మోకాళ్ళ పడి భయంకరంగా ఏడిచి, ప్రభువా నా బతుకెంత, నా ప్రార్థనా జీవితం ఎంత, నీతో గడిపే సమయం ఎంత, నాకున్న పరిశుద్ధి ఎంత, నాకున్న స్థాయి ఎంత, నువ్వు దిగి వచ్చి నాతో మాట్లాడితే కానీ తప్పే కొంచెం ఎక్స్ట్రా మాట్లాడాను అని బాగా పశ్చాత్తపడి అలా ఏడ్చి అర్ధరాత్రి రెండు రెండు అయిపోతుందంట ఏడ్చి ప్రార్థన చేస్తుంటే అకస్మాత్తుగా తన గదిలోకి ఒక మహాప్రకాశం వెలుగొచ్చి, నా కుమారుడా నిన్ను వాడుకుంటానని దేవుడు చెప్పాడు. తెల్లని పట్టు రిజైన్ కొట్టేసాడు. ఎక్లేసాను మేనేజర్ చేసి రిజైన్ కొట్టేసి సేవకు వచ్చాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే దేవుని బిడ్డలారా, మనకు ఒక స్థాయి ఉండాలి ఆయన దగ్గర. పొట్టుమని ఒక పది గంట ఒక పది అధ్యాయులు బైబిల్ చదవము, ఒక గంట మోకాలే ప్రార్థన చేయము, ఒక పూట ఉపవాసం ఉండము, ఆరాధనలో కూడా ఒక పది నిమిషాలు కూడా చేతులేస్తాం. ఎంతటి దానికి ప్రభు నాతో మాట్లాడాలా, నీతో మాట్లాడిన దానికి లోబడి చచ్చావని ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా మాట్లాడతాడు ఇంకొచ్చి. ఇప్పుడు దాకా ఎన్ని మాట్లాడి ఎన్ని లోబడ్డావు, మళ్ళీ ఎక్స్ట్రా నీతో మాట్లాడడానికి. దేవుడు నన్ను దర్శించాడు, దమస్కు మార్గములో పట్టుకున్నాడు, ఇది మొదలుకు అన్ని జనులకు అపోస్తులుడు అన్నాడు, నా సాధనం అన్నాడు, నేను ఏర్పరచుకున్నాను. మరి ఇంకా కావాల్సింది ఇక్కడ పొందు బాప్తిస్మం. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట నిజమైతే, దేవుని స్వరము గుర్తించగలిగితే నువ్వెందుకు మారు మనసు పొందడానికి, ఎందుకు సమర్పణలోకి రావడానికి, ఎందుకు అప్పగించుకోవడానికి ఆలస్యం చేస్తున్నావు? నువ్వు తడవ చేయొద్దు. ఒకవేళ ఇంకా బాప్తిస్మాలు పొందే విషయంలో తాత్సారం చేస్తున్నారా, తడబాటు చేస్తున్నారా? ఒకడంటాడు ఈ పరీక్ష పాస్ అయిపోతే అంటాడు, పెళ్ళి అయిపోతే అంటాడు, ఉద్యోగం వస్తే అంటాడు. ఈ లిస్టుకి అంతమే ఉండదండి. ఏదొచ్చినా ఇంకోటి ఉంటుంది పెండింగ్. ఈ ఒక్కటి చేసే ప్రభు నెక్స్ట్ ఆయన ఏ విధము చేతనైనా రాబట్టగలడు, అది నీకు పాపమగును.
నా పాయింట్ అర్థం చేసుకోండి. చెల్లించిన తర్వాత రాని బాకీల ఖాతాలో నీ పేరు ఉంటే ఎంత ఘోరం అండి. బాకీ కట్టేశాక అక్కడే ఉంది పేరు. అర్థం చేసుకొని తడవు చేయటం మానేయండి. నీ మొక్కుబడి విషయంలో తడవు చేయొద్దు. ఆమేన్. వ్యర్థమైన సహవాసాలని, నిర్జీవ ప్రాంతాలను వదిలి సత్తువు గల సన్నిధిలోకి రావడానికి తడవు చేయకండి. దేవునితో మాట్లాడితే రక్షణ పొందడానికి, దేవునితో ఒక నూతన అనుబంధంలోకి రావడానికి తడవు చేయొద్దు. ఈనాటి సందేశం ఏంటి చెప్పండి? తడవు చేయొద్దు. మరేం చేయాలి? త్వరపడండి, మంచి నిర్ణయాలు తీసుకోండి, వెంటనే ప్రభువుకు లోబడండి. దేవదూత వచ్చాక, నీళ్లు కదిలించాక మొదట దిగితే స్వత తీర్మానికి వచ్చిన వాడికి ఏముండదు. ఎవడు త్వరగా స్పందిస్తాడు, ఎవడు వెంటనే లోబడతాడు, ఎవడు తీర్మానం చేసుకుంటే ఆడికి ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు వంద సార్లు పెద్ద రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టినట్టు లెక్కలేసేసుకుని ఒక నిర్ణయానికి తమ చరస్థిర ఆస్తులు అమ్మి సేవకు రెండు సార్లు లెక్కలేదండి అపోస్తుల కార్యాల్లో. తమ కుటుంబాల్ని, వలల్ని, చేపల్ని, వృత్తులు అన్నీ వదిలేసి సేవకు రావడానికి అపోస్తులు అంతసేపు గంటసేపు ఆలోచించలేదండి. ప్రభు పిలిచాడు, వచ్చారంతే వాళ్ళు. ఒక జీవితానికి సరిపడా నిర్ణయం ఒక క్షణంలో తీసేసుకున్నారండి. It's a very big decision, you know. We need to discuss together at the dining table. సోగ్గా చెప్తే సూపర్గా ఏమి ఉండదు, ఈలోపు కోపం వచ్చేస్తుంది. దేవుడు నీతో మాట్లాడితే లోపడిపోయి ఎక్కువ ఆలస్యం చేయబాకు. గత పది పదిహేను సంవత్సరాలు నేను ప్రచారం చేస్తున్న ఒక స్టేట్మెంట్ మీకు చెప్తాను. When something comes from God's throne, it shouldn't be a discussion table. దేవుడు ఏదైనా నీతో మాట్లాడితే, దేవుని సింహాసనము నుండి ఏదైనా వస్తే మళ్ళీ ఇది చర్చా వేదిక మీద పెట్టకూడదు. మాట్లాడిన దేవుడు అక్కడ, దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు ఏం చేద్దాం అంటే అలాగే మాట్లాడతానులే నువ్వు పట్టించుకోకని చెప్తే వినాలా? ఇప్పుడు ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి సార్ మనకి? తడవు చేయొద్దు. దేవుడు మన దీవించును గాక.